శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 3 మార్చి 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ఈరోజు జపించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన శాంతులు ఏంటి, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు. 3 మార్చి 2024 ఆదివారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము ఉదయం 6:22 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:04 అవుతుంది. ఈరోజు బహుళ తిథి, బహుళ అష్టమి తిథి. బహుళ అష్టమి తిథి తెల్లవారుజామున 3:22 వరకు ఉంటుంది. నక్షత్రము అనురాధ నక్షత్రము ఉదయము 11:17 వరకు ఉంటుంది. ఈరోజు యోగము హర్షణము పగలు అంటే ఉదయం మధ్యాహ్నం 1:13 వరకు ఉంటుంది. కరణము బాలవ మధ్యాహ్నము 2:20 వరకు ఉంటాయి. ఈరోజు శుభ సమయాలు అంటే లేవు. రాహుకాలము ఆదివారం రోజు 4:30 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుంచి 6:32 వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి 2:41 నుంచి 4:18 వరకు ఉంటాయి. ఈరోజు దుర్ముహూర్తము సాయంత్రము 4:25 నుంచి 5:13 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు ఆదివారానికి అధిపతి రవిగ్రహం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన స్తోత్రము జపాకుసుమ సంకాష్టం కాశ్యపేహ మహాద్యుతిని తమవరి సర్వపాపగ్నం ప్రణతో దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే 6 నుంచి 7 వరకు సూర్యుడు హోర ఉంటుంది ఉదయం ఆదివారం రోజు. ఈ సమయంలో వీరు కనుక ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే సూర్యోదయం సమయంలో సూర్యకిరణాలు భూమిపై పడుతున్న సమయంలో ఆదిత్య ఉదయ పారాయణం చేసుకుంటే అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే ఉద్యోగం లేదో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, అలాగే నేత్ర సమస్యలు, చర్మ సమస్యలు ఉండేవారు ఉన్నారు, శత్రుబాధలు ఉన్నారు, అలాంటి వారిని కూడా ఆదిత్య ఉదయ పారాయణం 40 రోజులు దీక్షగా తీసుకొని సంకల్పం చెప్పుకొని చేస్తే మీకు శత్రుబాధలు ముఖ్యంగా తగ్గుతాయి. అలాగే వృత్తి ఉద్యోగాలు లభిస్తాయి. చర్మరోగ సమస్యలు, నేత్రరోగ సమస్యలు తగ్గుతాయి. అలాగే ఈరోజు అనురాధ నక్షత్రం కూడా కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రము నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు అనురాధ నక్షత్రం ఉంది కాబట్టి ఇది వృశ్చిక రాశిలో ఉంటుంది.
అశ్విని మఘ మూల నక్షత్రాలకు నిత్యతార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు నైతంతార అవుతుంది, బాగాలేదు. కృత్తిక రోహిణి కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు క్షమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఈ రకంగా ఉన్న తారాబలం ఇవి. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశి, వృషభము, సింహము మరియు కన్య, ధనుస్సు, కుంభరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే చంద్రుడు మనసు కారకుడు కాబట్టి చంద్ర మనసు జాత కాబట్టి ఏమైనా పనులు చేసుకోవాలనుకుంటే మీరు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకుని ఈరోజు అనురాధ నక్షత్రం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన నీలాంజన సమావాసం రౌత్రం ఛాయమర్తండ సముత్రం తమ నమాష అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకుని పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఇవి తారాబలం లేని వారికి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు అనురాధ నక్షత్రంలో పుట్టిన వారికి జీవితం శని మహర్దశ ప్రారంభమవుతుంది. వీరికి శని ఈ అనురాధ నక్షత్రానికి శాంతులు ఏమన్నా పరిశీలిస్తే ఈ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టిన వాటికి ఎలాంటి దోషం లేదు, శుభప్రదము. ఈ పురుషుడు పుట్టే సూర్యుడు, పరదేశంలో నివసించేవాడు, రాజ్యకార్యంలో ఆసక్తి గలవాడు, సౌందర్యవంతుడు అవుతాడు. స్త్రీ ప్రేమ కలది, స్త్రీ పుట్టిన యోగ్యురాలు, స్నేహితులు ఎందు ప్రేమ కలిగింది, స్నేహితులు ఎక్కువ ఉంటే ప్రసన్నమైన రూపం కలది, గర్వం లేనిది, పతిభక్తి, ధనవంతురాలు, విలువైన ఆభరణలు కలిగినది అవుతుంది. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి ఆదివారం రోజు పడమర వారసులు అవుతుంది కాబట్టి పడమర వైపు ప్రయాణించకూడదు. చేస్తే అక్కడ మీకు పనులేమి సానుకూలంగా జరగవు, ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఉత్తర దిక్కు ప్రయాణం పెట్టుకుంటే ఆదివారం రోజు మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ద్రవ్యలాభము ధనలాభము కలుగుతుంది కాబట్టి ముందుగా వెళ్ళి ఉత్తరం వైపు అయిన పనులు కంపల్సరీగా తప్పనిసరి పరిస్థితుల్లో మీరు పడమర వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఆదివారం రోజు ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకున్న తర్వాత పడమర వైపు వెళ్తే పనులు చేసుకుంటే మీకు ఆ పనిలో విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు ఎవరికైతే వృత్తి ఉద్యోగాలు లేవో శత్రుబాధలు ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోండి తప్పకుండా ప్రతి ఆదివారం. మిగతా వారంతా కూడా ఎవరైనా సరే ఆదివారం రోజు సూర్యహోరాలో ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం మంచిది. ఆదిత్య కవచ స్తోత్రం కానీ పారాయణ, ఆదిత్య ఉదయం కానీ పారాయణ చేసుకోవడం వల్ల మంచి మంచి కంటి చూపు చాలా మందగించిన వాళ్ళ కంటి చూపులో మంచి నెంబర్ తగ్గుతుంది మీకు. ఈ రకంగా సూర్యారాధన వల్ల మీకు చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. శుభమస్తు.